Praise the Lord. సజీవుడైన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు. ఈరోజు మనం నేర్చుకునే పాఠం సమాధానము. ఈ సమాధానం అనేది చాలా మంది కుటుంబాల్లో, చాలా మంది జీవితాల్లో ఉండదు. భార్య భర్త పట్ల ఉండదు, భర్త భార్య పట్ల ఉండదు. కుటుంబంలో పిల్లలు ఉంటారు. పిల్లలు తల్లిదండ్రులతో సమాధానంగా ఉండరు. అలాగే తల్లిదండ్రులు కూడా పిల్లలతో సమాధానంగా ఉండరు. అలాగే అత్తమామల పట్ల కోడళ్ళు, అత్తమామల పట్ల అల్లుళ్ళు, ఇలా ఒకరంటూ ఒకళ్ళు ఈ బంధువుల మధ్యన, స్నేహితుల మధ్యన, బిడ్డల మధ్యన సమాధానం ఉండదు. ఈ సమాధానము బైబిల్ అద్భుతంగా, ఆశ్చర్యకరంగా, ఆశ్చర్యకరమైన రీతిలో ఒక విషయం చెప్పింది. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో హృదయ శుద్ధి గలవారు ధన్యులు, అలాగే సమాధానము గలవారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదురు అని. మరింత సమాచారం కొరకు బైబిల్ చదవగలరు. వందనాలు.